నమస్తే, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. బతుకమ్మ, దసరా పండుగలు సమీపిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో పెద్ద పండుగలు ఇవి. ఈ నేపథ్యంలోనే కూడబెట్టుకున్న డబ్బులతో కొద్దిగా పసిడి కొందామనుకుంటున్న వారికి బంగారం షాకిస్తుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా అంతర్జాతీయ అనిశ్చితుల నేపథ్యంలో ఈరోజు బంగారం ధరలు భగ్గుమన్నాయి. దాంతోపాటుగా వెండి కూడా తగ్గేదే లేదు అన్నట్టుగా తన డిమాండ్ తాను పెంచుకుంటూ గతంలో ఎన్నడూ లేని విధంగా ఆల్ టైమ్ రికార్డును మరోసారి బద్దలు కొట్టింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అంతర్జాతీయంగా చూసుకున్నట్లయితే ముప్పై ఒకటి పాయింట్ పది గ్రాముల బంగారం ధర అంతర్జాతీయ మార్కెట్లో మూడు వేల ఏడు వందల నలభై మూడు డాలర్లు. ఇది గతంలో ఎప్పుడూ లేదు, ఈరోజు మాత్రమే రికార్డ్ అయింది. ఈ నేపథ్యంలోనే డాలర్ విలువ పడిపోతున్నప్పుడు కూడా రూపాయి విలువ మాత్రం పడ్డం లేదు. డాలర్ విలువ ఇండియా పరంగా చూసుకుంటే నిన్న సాయంత్రానికి ఎనభై ఎనిమిది పాయింట్ మూడు సున్నాగా ఉంది. అంటే మనకి ఎనభై ఎనిమిది రూపాయల ముప్పై పైసలు పడుతుంది. ఈ నేపథ్యంలోనే ఒకసారి బంగారం ధరలు పరిశీలించుకున్నట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర పదకొండు వేల నాలుగు వందల ముప్పై మూడు వద్ద ఉంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పదివేల నాలుగు వందల ఎనభైగా ఉంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఐదుగా ఉంది. ఇక సిల్వర్ చూసుకున్నట్లయితే నిన్నే చెప్పాను లక్ష నలభై ఎనిమిది వేలు అంటే ఆల్ టైమ్ రికార్డ్ అని. ఈరోజు ఆ రికార్డుని కూడా బద్దలు చేసింది. ఏకంగా కేజీ వెండి వెయ్యి రూపాయలు పెరిగి లక్ష నలభై తొమ్మిది వేలకు చేరుకుంది. ఈ నేపథ్యంలో దసరా సమీపించే కొద్దీ ఇది లక్షన్నరకు చేరుకుంటుందా అంటంలో అతిశయోక్తి కూడా కనబడడం లేదు. ఒక్కసారి తెలుగు రాష్ట్రాల్లో రికార్డైన బంగారం ధరలు కానీ పరిశీలించుకున్నట్లయితే ఈరోజు హైదరాబాద్ నగరంలో ముఖ్యంగా బంగారం ధర పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష పద్నాలుగు వేల మూడు వందల ముప్పైగా, పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష నాలుగు వేల ఎనిమిది వందలుగా, పది గ్రాముల పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర ఎనభై ఐదు వేల ఐదు వందల డెబ్బైగా ఉంది. ఇక విజయవాడ విషయానికి వస్తే పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర సేమ్ హైదరాబాద్ లాగే లక్ష పద్నాలుగు వేల మూడు వందల ముప్పైగా, పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఇది కూడా సేమ్ ఉంది లక్ష నాలుగు వేల ఎనిమిది వందలుగా. ఇక పది గ్రాముల పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర చూసుకుంటే ఎనభై ఐదు వేల ఐదు వందల డెబ్బైగా ఉంది. అయితే రానున్న రోజుల్లో బంగారం ధర మరింత పెరిగే అవకాశమే స్పష్టంగా కనిపిస్తుంది. ఎక్కడా కూడా బంగారం తగ్గుముఖం పట్టే అవకాశం అయితే కనబడడం లేదు. రానున్నది పండగ సీజన్, ఆపై ఉన్నది పెళ్ళిళ్ళ సీజన్. ఈ క్రమంలోనే బంగారం ఇప్పటికే కొనుంటే మంచిదని చాలామంది నిపుణులు కూడా భావిస్తున్నారు. ఇప్పుడు బంగారం కొనడమే అంటే అది చాలా పెద్ద ప్రయాసగానే భావించాలి మధ్యతరగతి వారికి. సో పెరుగుతున్న బంగారం ధరలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.